హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఈటింగ్ ఛాలెంజ్ ఏంటంటే మనిషికి రెండు సర్వపిండి,
హాయ్. సర్వపిండి అంటే గంజుపిండి,
గంజి పిండి, మేమైతే ఎక్కువ సర్వపిండి అంటాం. మనిషికి ఒకటి ఆమ్లెట్, ఇద్దరికి చెరొకటి.
omelette omelette
ఇంకోటి మేము కొత్త కంపెనీ తింటాం, రస్కిక్ అట,
all all mix fruits juice, ఇది ఒకటి.
రస్కిక్ ఇదొకటి.
ఇవన్నీ ఎవరైతే
ఎలా ఇద్దరు ఇద్దరు తినడు కాదు, టైమర్
ఒకరు ఇంకొక టైమర్ ఎవరెంత సేపట్లో ఖతం చేస్తారు అని కంప్లీట్ కంప్లీట్ చేస్తే వాళ్ళు విన్ను.
ఎన్ని నిమిషాలు అలా తింటారు అన్నట్టు.
ఇలా ఏంటంటే పనిష్మెంట్ కూడా ఉంది, ఓకేనా? ఓకే, కాబట్టి ఎవరెంత ఫాస్ట్గా తిని నాకు ఛాలెంజ్ అంత ఆ టైంలో
మొత్తం తిని నోట్లో ఏం లేకుండా డన్ చెప్పాలి, అప్పుడు కంప్లీట్ అన్నట్టు.
డన్ చెప్పిన తర్వాత కంప్లీట్ అన్నట్టు. ఆ తర్వాత ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తారు, మళ్ళీ సెకండ్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఆ వాళ్ళకన్నా తక్కువ టైంలో తిన్నారనుకో వాళ్ళు విన్ను, ఓకేనా?
తక్కువ తినాలి వాళ్ళు విన్న. ఓకే
ఇక లేట్ చేయకుండా సుత్తి లేకుండా స్టార్ట్ చేద్దాం.
ఓకేనా?
ఫ్రెండ్స్, మన వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే కదా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే
వీడియోను మొత్తం కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే మధ్యలో మధ్యలో మేము ఏం మాట్లాడుకున్నాం మీరు వినాలి కదా, అందుకనే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేద్దాం అని చెప్పానంటే
పడేద్దాం. ఇక రాక్ పేపర్ సీజర్ ఆడదాం, ఓకేనా? Rock paper scissor. నువ్వే కత్తిరిస్తాను పేపర్ని.
నువ్వే వాడు, నువ్వే తినాలి, నువ్వే తిను.
అయ్యో నేనే తినాలి, నువ్వే తిను, నువ్వే తిను. చి, ఇది పెట్టకుండా
ఇక ఫస్ట్ ఏమో తింటుంది, సెకండ్ నేను తింటా.
మా బావ కథలో ఒక ఏ నువ్వే తినాలి, నువ్వే తినాలి, నువ్వే తిను.
చూసినావా? ఇక టైమర్
ఓకే స్టార్ట్ చేస్తా. ఇక్కడ టూ టూ అన్న తర్వాత టూ అన్న.
అలా చూపెట్టు. Okay, ready.
Ready, one two three two one go. ఎట్లుంది బావా? సర్వపిండి ఎక్కుందా? మా బావ ఎక్కువ ఎక్కువ తినలేవి కదా బావా, ఫస్ట్ టైం కదా చాలా రోజులకి
అదే తిన్ బాగా రోలో తింటాను.
తినలే ఇక్కడికి వచ్చిన కంచె అయితే. ఇప్పుడు వన్ వన్ ఇయర్ అయితే లేదా ఇట్లాంటివి తినక నాకు గుట్టుకులేస్తాను నేనే. నేను తిన్నాను మొన్న, మా తిన్నా చేసుకొని.
నేను తెలియకుండా
ఫాస్టింగ్ ఫస్ట్ ఫాస్టింగ్ అనలేదా అప్పుడు.
నేను తెలియకముందు చేసుకుని తింటాను అట.
చీ అట్లా ఏం లేదు, మా మమ్మీ గారు కూడా తిన్నది. మా మమ్మీ అయితే పో పో అపోయ్ అపోయ్ అంటది.
ఇలా మా బిడ్డ వండుకున్నది, అందుకని ప్రశాంతంగా చేస్తాను.
ఏ చూడద్దు, నొత్తుంది తలకే. స్టార్ట్ అయిందా? ఈ రొట్టెలు అనంగా పూరి అనంగా అసలు నమలేటి బాగా నొత్తాయి. అన్నం ఎందుకో నొయ్యే కానీ ఇవి వీటికి నొత్తాయి కదా అసలు. గుట్టులు టకటక తిను, గుట్టుకులు ఎత్తాను.
పిండి పిండి పదార్థాలు కదా, దోళ కింద కట్టినా ఉంటుంది. అమ్మా
ఆస్వాదించుకుంటూ తిను, ఏం కాదు, లేట్ ఏం కాదు.
నువ్వు జల్దీ వెళ్దామా? అమ్మా ఒక్కటి కూడా కాలేదు. నాకు అర్థమైంది.
ఏమైంది?
రెండు నిమిషాలు ఏడు సెకండ్లని.
ఏడ కనబడ్డది? అందులో చూస్తాడు మా సెల్ వెనుక కనబడుతుంది. అమ్మ అయితే అద్దు,
అమ్మ
ఇక్కడ కనబడుతుంది. నేను అద్దంలో సెల్ వెనుక ఉంటది కదా, అది ఏమంటారు,
రిఫ్లెక్ట్ కొడతాను, రిఫ్లెక్ట్ అవుతాను.
అమ్మో ఘోరం ఉన్నది. బా కెమెరాకి ఉంచుదామంటే వద్దబ్బా, నేను ఇటు ఉంచుతుంది.
చూపెట్టు.
ఇప్పుడు కనబడతలేదు కదా. ఓకే ఓకేనా, కనబడుతుందా?
నువ్వు తింటే నువ్వే గెలుతావు తీయ,
నువ్వుంటే
నువ్వే గెలిస్తే నువ్వే గెలుతావు నాకు బస్.
ఎందుకు నొత్తుందా, నవలత్తుందా?
నీకు చెప్తావు.
అది తాగు, థమ్స్అప్ తీసుకుని వచ్చి థమ్స్అప్ అంటున్నా.
డాక్టర్
ఫ్రూట్ ఆల్ మిక్స్ ఏమేమి ఉన్నాయంటే ఇందులో ఏమేమి ఉన్నాయంటే ఆపిల్, సంత్రకాయ, ఏంటిదో అరటి పండు ఉంది, ఇది జామకాయ కావచ్చు, జామకాయనా?
ఆపిల్
ఫోర్ ఫ్రూట్స్ కలిపి ఉంది ఇది. ఎట్లుంటుందో మరి మేము ట్రై చేయలే.
అంత పౌడరే కరెక్ట్.
ఒకరోజు అన్ని కూల్ డ్రింక్స్ ట్రై చేయాలి ఒకరోజు కదా,
కోకు, థమ్సప్, స్ప్రైటు, ఫాంటా.
అన్ని తీర్లా తెచ్చుకోవాలి, చేయాలా. అమ్మా అయిపోయిందిరో నాయన, తలకాయ నొత్తది కావచ్చు అమ్మటు. నాకు మొన్న పునుకులు తిన్నందుకే ఘోరంగా నచ్చింది.
నొత్తుందా బావా? మొన్నటి సుందయ్య తలకాయ నాకు ఇవ్వ నొత్తుంది నొత్తుంది అన్నాడు. ఇంక ఇవి తింటే నొత్తది ఇక. గీ రెండే గిన్ని నిమిషాలు చేసిండు.
నువ్వు ఎన్ని నిమిషాలు? అయ్యో నాకన్నా తక్కువ కంప్లీట్ చేయలేదు. ఏమైతా?
నీకు కనబడుతుందా అసలు? నిజంగా చెప్పు.
ఆహా, ఇది చూసి పెట్టినావా?
కెమెరాకి పెట్టినా కనబడదుగా ఇప్పుడు.
అమ్మా
నీళ్ళాగు ఉల్లిగడ్డలు తిను, ఎందుకు వేస్ట్ చేస్తావు? ఇది ఒక్కడే బుక్కకి పెడతాడు.
ఆమ్లెట్
మా పాప సూపర్ తింటుంది ఇట్లా ఆమ్లెట్. అంత ఒక్కెత్తి ఇది ఒక్క ఎత్తు ఎత్తు కదా. వస్తుందా బాగా?
స్పాట్ అయిపోతాయి.
ఏ తిను, నాకు కూరీలు వస్తున్నాయి. ఆస్వాదిస్తానవా? తలకాయ వస్తుందా?
ఈ పక్కకు ఘోరం అవుతాం.
ఒకటే పక్క కదా మరి. నాకు మొన్న ఎట్లా అయిందంటే, అయ్యో ఇప్పుడు నొత్తుంది ఇప్పుడు నొత్తుంది అంటే కదా.
అమ్మా
ఊపుకొని తినద్దా? అమ్మో నువ్వు
ఇప్పుడు కాదు, తర్వాతనే ఒప్పుకోవాలి ఇక.
ఆల్ మిక్స్ తెలుతాందా? ఏమేమి టేస్ట్ ఉందో చెప్పరాదు, గన్ని తీర్లు ఉన్నాయి అలా.
ఇలా ఏముందంటే చక్కెర నీళ్ళు.
వచ్చి ఏదో స్టాప్ స్టాపా ఏ స్టాప్.
ఇక్కడ డన్.
ఆరున్నర
ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు, కానీ ఒక సెకండ్ లేట్ అవుతుంది.
కొన్ని సెకండ్ లేట్ వస్తేనా టక్ టక్ అని వస్తున్నా. ఇగో
ఆరు సెకండ్ల ముప్పై,
ఆరు సెకండ్, ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు, ముప్పై ముప్పై సెకండ్లు, ముప్పై ముప్పై.
చి ఆరు నిమిషాల ముప్పై.
ఇప్పుడు నేనా స్టార్టా?
కంతలు మామూలుగా నొత్తలేవు. ఎట్లున్నదంటే పరిస్థితి ఏదో వేసి గుద్దినట్టు అవుతుంది. ఇల్లనే నాకు ఈ పక్క లేదు కానీ ఈ పక్క మస్తు నొత్తాను.
నాకు కూడా మొన్న పునుగుల ఛాలెంజ్ చేసినప్పుడు కూడా ఇది ఒకటే సైడు.
ఘోరం ఉంటుంది. చూద్దాం ఇక నన్ను ఎట్లుంటుంది కదా, మేము ఎట్లా తింటుందో చూద్దాం.
ఇగో ఈయన టైం అయితే, మా బావ టైం అయితే ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు. నేను తొందర తినాలి ఫాస్ట్ ఫాస్ట్గా.
Okay,
అమ్మో గెలవాలి గెలవాలి.
రెడీ, వన్ two
Three, two, one.
piece one అవర్లో స్టార్ట్ చేయాలని చెప్పిన.
కనబడుతుందా అని ప్రామిస్ చెప్పు. కనబడుతుంది. అమ్మో దొంగ పేరైతానుగా.
ఎందుకు?
కనబడుతుంది. కనబడుతుందా? ఇప్పుడు
కెమెరా కనబడదు.
కనబడుతుంది. ఎందుకు నీకు చూపెట్టడు ఎందుకని చూద్దాం.
బాగున్నట్టే. నాకు మస్తు ఇష్టం ఇవి.
తిని తిన్నావు తిను. వా
బో it's gone.
నువ్వే పక్క తింటున్నావు? ఈ పక్కన ఇటు నవ్వుతావా? రైట్ సైడ్ నవ్వుతానావా? నేను లెఫ్ట్ నవ్వులా?
నవ్వే కాదు.
నాకేంది, నేను నిన్ను ఎవడు నవ్వు అంటాడు. ఇవి is gone, it is gone, ఖతం అయిపోయింది బండి.
అమ్మ అయిపోయింది.
ఏ నేనే విన్ అవుతా. అమ్మా మొత్తం తినాలే. నువ్వు ఓడిపోయినా నువ్వు ఒప్పుకున్నా మంచిదే కానీ మొత్తం తినాలి. అంటే టైంలో మొత్తం తింటే కావాలని లేట్ కూడా వేయద్దు నేను చెప్తాను. అంటే నేను అనుభవించిన పెయిన్ నువ్వు అనుభవించద్దా?
వస్తున్నారు.
తినాలే అంతే అంటన్నా. ఆరున్నర నిమిషాలలో అంటే నువ్వు ఆగి ఇట్లా సపరేకుంటావా? తినాలని చెప్పి సపరేకుంటావా?
ఆరు నిమిషాలు దాటినాక నేను తింటా.
అట్లా కాదు ఇప్పుడు అంటన్నా. ఆరున్నర నిమిషాల లోపు ఆగద్దు అంటన్నా. కరెంట్ పోయింది.
అవునా?
తిను, కరెంట్ పోయింది మధ్యలో. ఇక ఫ్లాష్ అంటే చెప్తా అక్కడే. కరెంట్ పోయింది ఫ్రెండ్స్.
టైం ఆఫ్ చేయరాదు, నేను ఇక్కడ ఆగుతున్నా కరెంట్ వచ్చేదాకా.
నువ్వు తిను, నేను పెడతానుగా.
కరెంట్ పోయినా మంచిదే, నువ్వు తినాలి.
మంచిది ఫ్రెండ్స్,
మంచి లేదు ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్?
లాంగా కాకుంటే
తినాలి తినాలి తినాలి
బా
తినాలి ఫ్రెండ్స్. అమ్మా
అమ్మా కరెంట్ ఒకటి
మధ్యలో టైమింగ్ మిస్ అయింది అనుకుంటా.
ఎందుకు ఉబ్బుతాను?
నేను టైమింగ్ మధ్యలో మిస్ అయింది అనుకుంటా నాకు తెలిసి.
ఎక్కువ ఉబ్బుతాడు నాకు వెళ్తానని. అది
ఎందుకు ఎందుకు నేనెందుకు గెలిచిన?
తెలిసినావు కదా,
తినాలి తినాలి తినాలి.
టైం చెప్పాలి.
కాలే అయితే నేను చెప్పనా? వాళ్ళు చూస్తలేరా? వాళ్ళకి కనబడతలేదా? పుచ్చుకు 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 పుచ్చుకు
మొత్తం
స్టార్ట్ చేసిన సంగతి మర్చిపోయా. స్టార్ట్ చేసిన. ఓకే కానీ రెండే బుక్కలు నిమిషం టైం ఉంది. నిజంగా జోక్ అనుకున్నాను.
ఏమైంది? ఉన్నదే ఇంకా టైము, ఎందుకు ఆవేశపడతాను?
మెల్లదించుకోమది. డన్.
నాదే విన్ను.
అది రెండు నిమిష రెండు సెకండ్ల.
ముప్పై ఒక్కట పడ్డ వల్లే డన్ అన్నది. ముప్పై మూడు అంటే స్లోగా స్టాప్ చేసిన. ఎవరు విన్ను? నేనే విన్ను. కరెంట్ పోయినందుకు ఫ్లాష్లు పెట్టుకొని తీసుడైంది. ఓకే, పనిష్మెంట్ ఏంటంటే ఒక ఫుల్ లెమన్ రెండు
పనిష్మెంట్ ఏంటిదంటే వక్కలు కోసి పెట్టిన ఈ లెమన్ ఇలా వండుకోవాలి.
పిండుకొని ఒక చెంచాడు సాల్ట్ వేసుకోవాలి. పర్ఫెక్ట్ ఒక చెంచు ఉండాలి. మా దాంట్లో ఒక చెంచు ఉంది, ఆ చెంచాడు వేసుకొని వితౌట్ వాటర్, అంటే వాటర్ లేకుండా ఓన్లీ నిమ్మరసంలోనే ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని తాగాలి. ఓకేనా? ఇదే. ఇంకా మీరు ఏమన్నా సజెషన్ ఇవ్వాలనుకుంటే ఈ నెక్స్ట్ వీడియోలో మేము ట్రై చేస్తాం దాన్ని. కాబట్టి ఇప్పుడైతే ఫుల్ లెమన్లో సాల్ట్ వేసుకొని తాగుతుంది. పిండుకో దాంట్లో స్పూన్
అయ్యి ఇంకేం
ఏది పెట్టు కట్టుకని ఉంటే వేసుకో ఇక. రెడీ.
అట్ట ఈయన కాకపోతే కావచ్చు, అవి తిన్నాయి రెండు కూడా. లే నువ్వు నా ముఖం మీద పెడతావు.
ఏది ఇడిచిపెట్టు.
కొరుకుతుంది.
ఇగో ఈ లెఫ్ట్ పెట్టినే ఉన్నది. ఇగో
ఇంకా అది నాలుక మస్తు కొరుకుతుంది. అంతే ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ అంతే.
ఇంకా నీళ్ళు పోసుకుందా ఇలా?
ఇందాక అట్లా
ఇది నాకు మరి.
నిమ్మకాయలు ఉప్పు వేసుకున్నా, ఇంటి ఊపుకున్నా, ఇంకా అదే జుయ్ జుయ్ అనుకుంటా.
అయితే దాంట్లో ఏంటంటే సా నిమ్మకాయల రసం బాగా లేదు, లేకపోతే మంచిగానే ఉండు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఈ ఓకే ఈ ఛాలెంజ్లో నేను గెలిచిన, పనిష్మెంట్ తీసుకున్నా ఓడిపోయినందుకు.
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ అంతే.
మళ్ళీ నెక్స్ట్ ఛాలెంజ్తో మేము ముందుంటాం.
అప్పుడు ఇస్తావు ఛాలెంజ్.
అప్పుడు అనేది ఖచ్చితంగా కూడా పనిష్మెంట్ ఉంటుంది. మీరు ఆ పనిష్మెంట్ అనేది ఏ విధంగా ఎట్లా ఇవ్వాలి అని చెప్పి కూడా కింద కామెంట్లో పెట్టుర్రి, దాని ప్రకారం మేము చేద్దాం పనిష్మెంట్ అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends, next వీడియోలో మళ్ళీ మేము ముందుంటాం.
బాయ్ బాయ్, సెలవు, బాయ్.
అంతవరకు సెలవు, బాయ్.